అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో జొన్న రొట్టెలకు బదులుగా జొన్న పిండితో దోశలు వేద్దాం. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే ఈ దోశలు బెస్ట్ ఆప్షన్ అన్నమాట. టేస్టీగా ఉంటాయి, అలానే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకోవాలి అనుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళని మరిగించుకోవాలి. చూసారు కదా, మనం పెట్టిన నీళ్ళైతే మరుగుతున్నాయి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని, ఇక్కడ చూసారు కదా, నేను బయట మార్కెట్లో దొరికే జొన్న పిండే తీసుకుంటున్నా. మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు పిండి తీసుకొని, అలానే పొయ్యి మీద ఉన్న వేడి నీళ్లు తీసుకొచ్చి ఒక కప్పు పోసి వేడి నీళ్ళలో పిండంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. జొన్న పిండిని వేడి నీళ్ళతో కలపడం వలన దోశలు అనేవి విరగకుండా సాఫ్ట్గా కొంచెం పైన క్రిస్పీగా వస్తాయన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మనకి ముందు ఒక కప్పు నీళ్లు మిగిలినాయి కదా, ఆ నీళ్లు కూడా పోసేసి పిండంతా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అయితే చక్కగా కలిసిపోయింది కదా. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. మనం దోశలు వేసేటప్పుడు కూడా పిండంతా కలుపుతూనే వేయాలి, లేదంటే అడుగునే పిండి అనేది చేరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఉడికించిన కోడిగుడ్లని తురుముకుందాం. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ దోశ పిండిని గరిటెతోనే వేయాలి. మళ్ళీ గరిటె ప్యాన్ మీద పెట్టి తిప్పకూడదన్నమాట, గంటెతోనే లేచి వచ్చేస్తుంది దోశ. ఈ జొన్న దోశలైతే జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళకైతే బెస్ట్ ఆప్షను. అలానే ఉడికించిన కోడిగుడ్లు, పచ్చి కూరగాయలతో ఇలా దోశలు వేసుకొని, జొన్న దోశలు వేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా గరిటెతోనే రవ్వ దోశలు వేస్తాం కదా, అలా వేసేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని క్యారెట్ తురుము, మన ఇంట్లో ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే దోశ పైన మన ఇంట్లో తయారు చేసిన కారపొడి కొంచెం, అలానే ఒక దోశలో క్యారెట్ తురుము వేస్తున్నా.
ఈ జొన్న దోశలు వేయడానికి మనం ఒక కప్పు జొన్న పిండికి రెండు కప్పుల వేడి నీళ్లు పోసామన్నమాట. అంతే, మనకు కావలసిన కూరగాయలు వేసుకొని ఈ దోశలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఈ దోశలు ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి దోశలు వేసుకోవడమే. ఇక్కడ ఇంకొక దోశ మీద అయితే మనం ముందు తురిమి పెట్టుకున్న ఉడికించిన కోడిగుడ్డు ఉంది కదా, ఆ గుడ్డు అయితే వేసేస్తున్నా. వెయిట్ లాస్ అవ్వడానికి డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ ఇది. ఉడికించిన కోడిగుడ్డు జొన్న పిండితో ఇలా ఒకసారి దోశలు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.